ఒక్క నిమిషం. అలాగే మీ ఇద్దరు పేరు
సీనా డోరే
ఉన్నదా? పేరు బయలుదేరుదాం.
సార్ ఇటు శేఖరరావు, ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల స్వతంత్ర అభ్యర్థిని, ప్రస్మా బలపరిచిన అభ్యర్థిని, ప్రస్మా జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, అలాగే జిల్లా అసోసియేట్ ప్రెసిడెంట్ యాదగిరి గారు, అలాగే ట్రెజరర్ శ్రీధర్ గారు, అలాగే నారాయణ రెడ్డి గారు చీఫ్ అడ్వైజర్, అలాగే రాష్ట్ర బాధ్యులు, మిగతా అందరికీ కూడా పేరు పేరున ప్రస్మా సోదరులకు నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే శైలేంద్ర గారు కూడా జిల్లా బాధ్యులు, మరి వీరి అందరికీ కూడా ముఖ్యంగా ప్రెస్ మిత్రులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు గత ఎనిమిది నెలల నుంచి ప్రస్మా బలపరిచిన అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థిగా దాదాపు రెండు వేల పాఠశాలల పైచిలుకు తిరగడం జరిగింది. ఒక లక్ష డెబ్బై వేల ఓటర్లను నేరుగా ప్రత్యక్షంగా కలిసి అభ్యర్థించారు. అన్ని వర్గాలలో ఒక ప్రైవేట్ పాఠశాలకు సంబంధించే కాకుండా ప్రభుత్వ ఉద్యోగులను, నిరుద్యోగులను, పట్టభద్రులను, వ్యాపారస్తులను, అలాగే అనేక మంది ప్రైవేట్ ఉద్యోగులను కూడా ఈరోజు మన మూడు లక్షల యాభై మూడు వేల పైచలకు నమోదు చేసుకున్న దానిలో లక్షా పదమూడు వేల మంది లక్షా పదమూడు వేల మంది ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉన్నారన్న. అలా ప్రభుత్వ ఉద్యోగులు ఒక నలభై ఎనిమిది వేల వరకు ఉన్నారు. మరి ఇలాగే నిరుద్యోగులు దాదాపు ఈ లక్షా పదమూడు వేల అనేది అంతా కూడా నిరుద్యోగులుగా నేను భావిస్తా ఉన్నాను. మరి వాళ్ళు ప్రైవేట్ టీచర్లు కావచ్చు, వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి పట్టభద్రులు కావచ్చు. మరి ఇంతమందిని నేరుగా రెండు వందల డెబ్బై ఒక్క మండలాలు తిరిగి ప్రతి మండలంలో ఉన్న డిగ్రీ కళాశాలలు, ప్రభుత్వ, ప్రైవేటు, అలాగే పాఠశాలకు సంబంధించిన, అలాగే నిరుద్యోగులు, అలాగే అడ్వకేట్లు, అలాగే డాక్టర్లు, అలాగే అనేక మంది వ్యాపారస్తులు, అనేక రకాలు అన్ని రంగాల్లో పనిచేసే ప్రతి ఒక్కరిని కూడా నేరుగా సంప్రదించిన సందర్భంలో నా అనుభవం ఎనిమిది నెలలలో అన్ని రంగాల్లో కూడా ఇలా నిరాశ నిస్పృహకు లోనవుతున్నారు. ముఖ్యంగా ఈరోజు జర్నలిస్ట్ సోదరులే గత ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ జర్నలిస్ట్ మిత్రులకు కూడా భూమి అను ఇల్లు అను రకరకాల ఇబ్బందులన్నింటినీ కూడా తెలంగాణ రాగానే అనేక పాఠశాలలు కూడా ఆర్టీఈని ఇంప్లిమెంట్ చేసి జర్నలిస్ట్ సోదరుల పిల్లలంతా కూడా మేము దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఆ పిల్లలకు ఫ్రీగా చదువు చెప్తామని, అలాగే ముఖ్యంగా ఇల్లు కూడా ఏదో డబుల్ బెడ్రూమ్ కానీ ఇతరత్ర ఇల్లులు ఇస్తామని, అలాగే ముఖ్యంగా వీళ్ళకి సంబంధించిన ఇల్లు కట్టుకున్న ఎంతో కొంత మేము ఇవ్వడం, అలాగే జాగాలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది అక్రిడేషన్ కార్డును బట్టి. మరి అవి కూడా ఇలా వైఫల్యం చెందింది. వీటితో పాటు ఇలా మనం చూస్తూ ఉన్నాం సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఉద్యోగస్తులకు సంబంధించింది అయితే social welfare residential all B C S C S T even model స్కూల్స్లో కూడా సమానమైన వేతనం సమానమైన పని అని చెప్పారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం అంటే రిటైర్మెంట్ అయితే అందరికీ కూడా బెనిఫిట్స్ ఏముండాలి, హెల్త్ కార్డు అన్ని ఉద్యోగస్తులకు ఇవ్వాలి. కానీ అన్ని ఇవ్వలేక ఏం చేసినాయి అంటే డివైడ్ చేసిండ్రు. ఇలా సోషల్ వెల్ఫేర్ బీసీ వెల్ఫేర్ అని సపరేట్గా సొసైటీ కింద స్కూల్స్ పెట్టడం వల్ల ఆ ఉద్యోగస్తులకు ప్రతి సంవత్సరము రిటైర్మెంట్ చేసి కొత్తగా జూన్లో రిక్రూట్మెంట్ చేసుకోవడం, అలాగే సాలరీ కూడా ఎంతో కొంత లంసం అమౌంట్ ఇవ్వడం, స్కేల్ ఇవ్వకపోవడం, వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళను ఉద్యోగ భద్రత ఇవ్వకపోవడం, ఆరోగ్య భద్రత ఇవ్వకపోవడం, అలాగే పదకొండు నెలల వేతనాలు ఇవ్వడం, అలాగే దసరా సెలవుల్లో కూడా జీతాలు కట్ చేయడం, వాళ్ళ యొక్క జీరో వన్ జీరో పద్ధతి ద్వారా కాకుండా ఇలా సొసైటీ ద్వారా ఇవ్వడం వల్ల ఇవన్నీ ఇబ్బందులు చెప్పారు residential schools teachers, model schools. Even S S A ఉద్యోగులు కూడా మొన్న ఇరవై ఎనిమిది రోజులు చాలా ఇబ్బందుల్లో ఉండి స్ట్రైక్ కూడా చేశారు. వాళ్ళు కూడా సమానమైన పని అంటున్నారు, సమానమైన వేతనం అంటున్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఒక రాష్ట్ర పిసిసి అధ్యక్ష హోదాలో హన్మకొండలో మేము ఛాయ్ తాగేలోపు ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ అందరినీ రెగ్యులరైజ్ చేసి మీ సాలరీస్ అన్ని కూడా ఫిక్సేషన్ చేసి మీ అందరికీ కూడా ఆరోగ్య భద్రత, ఉద్యోగ భద్రత ఇస్తానని చెప్పారు. దాన్ని పురస్కరించుకుని వాళ్ళు మొన్న ఇరవై ఎనిమిది రోజులు స్ట్రైక్ చేశారు. అట్లాగే contract residential teachers only tribal welfare మాత్రమే ఉంటారు. వాళ్ళు రాష్ట్రం అంతా కూడా ఒక రెండు వేల ఐదు వందలు ఉంటారు. వాళ్ళు కూడా మొన్న ఇరవై రోజులు స్ట్రైక్ చేశారు. మంత్రి గారు ఏదో ఊపించారు. అంటే ఇలాంటి సమస్యలు ఉద్యోగులకు ఉన్నాయి. అనేక ఉద్యోగస్తులు వివిధ రకాలు ఉన్న వాళ్ళకు కూడా అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళని చెప్తా ఉన్నారు. ఇలా ముఖ్యంగా ప్రైవేట్ ఉద్యోగులు కూడా దేశానికి వెన్నుముక, ఆ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక. మరి అలాంటి వాళ్ళను, అలాంటి కుటుంబాలను కేవలం ఓటర్లుగా గుర్తించడమే శోచనీయమని, అలాంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు గుర్తించమనడానికి నేను శాసన మండలికి వెళ్ళిన వెంటనే వీళ్ళందరికీ కూడా ఒక హెల్త్ కార్డు కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, ఎంతో కొంత బెనిఫిట్, రిటైర్మెంట్ అయితే బెనిఫిట్, అలాగే పెన్షన్స్ కూడా వీళ్ళందరూ కూడా కొట్లాడాలని ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఎన్నో ఏళ్ళ నుంచి నేను వీళ్ళ గురించి కొట్లాడుతా ఉన్నాను. కారణం ఏంటంటే, ప్రొవిజన్ ఏంటంటే ఇలా అనేక రంగాల్లో రైతుకు ఎలా ఒక ఐదు లక్షలు ఉన్నది, ఇలా ఒక లాయర్కు న్యాయవాదికి ఒక ఐదు లక్షలు ఉన్నది, వాళ్ళని గుర్తించారు ప్రమాద బీమా. అలాగే కార్మికుడు కూడా ఒక ఏడు లక్షల బీమా ఉన్నది. మరి వాళ్ళందరినీ గుర్తించినట్టు ప్రభుత్వం వీళ్ళ కుటుంబాలు కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ ప్రైవేట్ ఉద్యోగుల కుటుంబాలను గుర్తించి వీళ్ళకు కూడా.